Hi friends, hello, good morning అందరికీ. ఏంటి పొద్దు పొద్దున్నే ఇలా కూర్చుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు అయితే నేను గోకరకాయలు నార్మల్గా కాకుండా కొంచెం వెరైటీగా అయితే చేస్తున్నాను. అందుకనే వీడియో చేస్తున్నాను. అది కూడా మా బాబు లేవలేదని నేనైతే కెమెరా ముందు కూర్చొని అయితే ఈ పని అయితే చేస్తున్నాను. గోకరకాయలు గిల్లడం అంటే పెద్ద పని అండి. అసలు నేను ఎప్పుడైనా ముందుడే నైటే గిల్లి పెట్టుకుంటాను, కానీ నేను గోకరకాయలు ఉన్నది చూడలేదు ఫ్రిడ్జ్లో. కాకరకాయ చేద్దాం అనుకున్నా, కానీ ఫ్రిడ్జ్లో చూసేసరికి గోకరకాయలు అయితే ఉన్నాయి. కాకరకాయలు కోయడం కన్నా గోకరకాయలు గిల్లడమే తొందర ఫాస్ట్గా అయిపోతుందని నేనైతే గోకరకాయలు చూస్ చేసుకొని గోకరకాయలు అయితే గిల్లుతున్నాను. మా బాబు లేచేలోపు అయిపోవాలి అనుకున్నాను, కానీ వాడైతే నేను గిల్లుతుంటే మధ్యలోనే లేచి సౌండ్ చేస్తున్నాడు. లోపల లేచిండండి మా బాబు, వాడైతే సౌండ్ చేస్తున్నాడు, ఇక బయటకు వస్తాడు చూడండి. ఇంకా ఏంటి, కొంతమంది గోకరకాయలు కట్ చేస్తారంట, కానీ కట్ చేస్తే ఆ పీస్ అనేది పోదు కదా, తినేటప్పుడు అయితే పీస్ అయితే అడ్డు వస్తుంది. సో మంచిగా స్లోగా ఇట్లా గిల్లుకుంటూ పీస్ అయితే తీసేయాలి, అప్పుడే తినేటప్పుడు కొంచెం ఈజీగా ఉంటుంది. మా బాబు అయితే బయటికి వస్తున్నాడు, అందుకే నేను అటు ఇటు చూస్తున్నా. మా పెద్ద అబ్బాయి అయితే మా అమ్మ దగ్గరే పడుకున్నాడు, మా చిన్న అబ్బాయి ఏనండి నా దగ్గర. ఎందుకంటే మా చిన్న అబ్బాయికి హెల్త్ బాగాలేదండి, ఫీవర్ వస్తుంది వన్ వీక్ నుండి. అండ్ మా పెద్ద అబ్బాయి స్టెప్స్ మీద నుంచి కింద పడి వాడికి చెయ్యి అయితే కొంచెం గట్టిగా తగిలినట్టుంది, పెయిన్ వస్తుంది, ఏడుస్తుంది. నైట్ అయితే నిద్రపోనివ్వట్లే, వాడు డిస్టర్బ్ చేస్తుండు, వీడు డిస్టర్బ్ చేస్తుండని మా అమ్మ అయితే మా పెద్ద అబ్బాయిని అయితే పడుకోబెట్టుకుంది. ఇక మా చిన్న అబ్బాయి ఒక్కడే నా దగ్గరకు నా దగ్గర పడుకుంటాడు, వాడైతే బయటికి వచ్చిండు. ఓన్లీ డైపర్ వేసింది అనుకోకండి, నేను పైన ప్యాంటు కూడా వేసాను, కానీ వాడు నైట్ తడిచి కొంచెం వన్ సైడ్ అయితే తడిచిందని నేను డై ప్యాంట్ అయితే తీసేసాను. డైలీ మార్నింగ్ అయితే లేవగానే ఏడ్చేది, కానీ చూడండి ఎలా చూస్తున్నాడో, మంచిగా నిద్ర నిద్ర మొహంలో ఉన్నాడు. నేను ఈ పని చేస్తున్నాను, వాడు కూడా ఎంజాయ్ చేసుకుంటూ చూస్తున్నాడు. లేకపోతే మార్నింగ్ అయితే లేవగానే ఖచ్చితంగా ఏడ్చేవాడు.
చూడండి, వాడైతే మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు. గోకరకాయలు గిల్లడం అయితే అయిపోయింది. ఏం లేదండి, వెరైటీగా అంటే గోకరకాయలు అయితే డైరెక్ట్ ఫ్రై చేసుకోకుండా నేనైతే ఫస్ట్ అయితే వాటర్లో అయితే ఉడకబెడతాను. ఫ్రై చేసుకుంటే లేట్ అవుతుందని ఇలా వాటర్లో వేసి ఉడకబెడితే తొందరగా వండు వండుకోవచ్చు. అలా కొన్ని వాటర్ వేసి ఇక కొంచెం ఇగో ఈ విధంగా వచ్చేలాగా అయితే మనం ఉడకబెట్టుకోవాలి. బాగా ఉడకబెట్టుకుంటే మళ్ళీ కర్రీ వండేటప్పుడు కలబెట్టడం వల్ల అటు ఇటు మెత్తగా అయిపోతుంది. సో కొంచెం పలుకులాగా అలా ఆ విధంగా అయితే ఉడకబెట్టుకోవాలి. తర్వాత ఉడకబెట్టుకున్న వాటిని పక్కన పెట్టుకొని నెక్స్ట్ పోపు అయితే వేసుకోవాలి. ఇంకా అంటే ఊరికే కలబెట్టే పని లేకుండా లేట్ కాకుండా చూడండి ఈ విధంగా అయితే ఉడకబెట్టుకోవాలి. పోపు వేసుకున్నాక అందులో అయితే గోకరకాయలు వేసుకోవాలి. ఇలాగైతే ఈజీగా అయిపోతుందండి. ఎందుకంటే మా బాబు నాకు చాలా టైం ఇవ్వడు, వాడు లేస్తాడు, ఏడుస్తాడు, డిస్టర్బ్ చేస్తాడని నేను ఈజీ ప్రాసెస్ అయితే చూస్ చేసుకుంటాను. నేను ఎప్పుడైనా ఏ కర్రీ అయినా గోకరకాయలు వేసుకునేటప్పుడు తాలింపులో గోకరకాయలు వేసుకోగానే, అంటే ఏ కూర అయినా సరే కూరగాయలు వేసుకోగానే నేను ఫస్ట్ అయితే సాల్ట్ వేసుకుంటాను. ఎందుకంటే తొందరగా కుక్ అవుతుందని సాల్ట్ అయితే వేస్తాను. ఇలాగైతే ఒక ఫైవ్ మినిట్స్లో అయితే కర్రీ చేసుకోవచ్చండి. అంటే డ్యూటీకి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు కదా, అంటే చిన్నపిల్లలు, నాకు చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి నేను ఇలా చేస్తాను. కానీ టైం లేని వాళ్ళు అయితే ఈ విధంగా ఒక టూ మినిట్స్ వాటర్లో కుక్ చేసుకొని తర్వాత ఇలా తాలింపు చేసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్లో కర్రీ అయిపోతుందండి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా అల్లం పేస్ట్ అయితే వేసుకుంటాను. నేను ఏ కర్రీలో అయినా అల్లం పేస్ట్ అయితే వేసుకుంటానండి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేదాకా కొంచెం ఒక టూ మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత కారం వేసుకోవాలండి. కారం మరి కారం అయితే చప్పిడి కారం అండి, అందుకే నేను అంత వేసాను. అంత వేసినా కూడా చప్పిడి కారం వేస్తే టేస్ట్ ఉండదు కదా. అండ్ కారం వేసేటప్పుడే నేనైతే మసాలా వేసాను. కొంచెం కూడా వాటర్ వేయకుంటే ఫ్రై లాగా ఉంటుంది కదా, సో నేనైతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తాను. చూడండి ఈ విధంగా అయితే కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ అయితే కుక్ చేసుకుంటాను. అంతే అండి. చూడండి ఎంత బాగుందో కర్రీ, చూడండి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బాయ్.